కొత్త సంవత్సరం రానే వచ్చింది. ఇక యువత సంబరాలు అంబరాన్నంటే సందర్భం రానే వచ్చింది. కేరింతలు, చప్పట్లు, డ్యాన్సులు, ఇక న్యూ ఇయర్ Celebrations నిజంగా తారాస్థాయిలో ఆకాశాన్ని అంటుతాయి. యువత మైమరచి ఈ కొత్త సంవత్సర వేడుకల్లో పాల్గొంటారు. ఇందుకోసం ఊళ్ళని గ్రామాల నుంచి కూడా హైదరాబాద్ నగరానికి చేరుకుంటారు. ఇక హైదరాబాద్ నగరంలో ఉన్న యువతకైతే ఆకాశమే హద్దుగా ఈ కొత్త సంవత్సర వేడుకల్లో పాల్గొనడం గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా హైదరాబాద్లో వస్తుంది. ఏ మూల చూసినా, ఏ హైదరాబాద్లో ఏ బజార్ చూసినా, ఏ చౌరస్తా చూసినా ఇదే యువత కేరింతలతో దద్దరిల్లిపోతున్న సందర్భం మనం ప్రతి సంవత్సరం చూస్తాం. కానీ ఇంత జోష్లో, ఇంత హోష్లో ఇదే కొత్త సంవత్సర కార్యక్రమాలు నిర్వహించుకుంటున్న యువత కేరింతలకి, యువత ఉత్సాహానికి పోలీసులు బ్రేకులు వేస్తున్న సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదే రోజు 31 రాత్రి ఇదే నగర పోలీసులు కొన్ని ఆంక్షలు కూడా విధిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఆంక్షలు అతిక్రమించిన వాళ్ళకి సరైన శిక్షలు కూడా ఉంటాయి అనే అంశాన్ని deputy commissioner of police traffic Hyderabad కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇందుకు సంబంధించిన వివరాలు కనుక ఒకసారి చూసుకుంటే రోడ్లను, ప్రధానంగా రహదారులని మూసివేశారు. అవి నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డుపై రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు విమానాశ్రయం వెళ్లే వాహనాలకు తప్ప ఇతర లైట్ మోటార్ వాహనాలకు అనుమతి లేదని కూడా ఇందులో క్రిస్టల్ క్లియర్గా పొందుపరిచారు. అంటే ఎవరు కూడా తాగి వాహనాలు ఆ రూట్లో నడపకూడదు అనే సంకేతాలు ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు ఓన్లీ విమానాశ్రయానికి వెళ్ళే వాళ్లే అక్కడికి వెళ్ళాలి. ఆ తర్వాత ఎవరు కూడా సామాన్యులు అటు వెళ్ళకూడదు. అంటే వాళ్ళ ఎయిర్పోర్ట్కి సంబంధించిన, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన టికెట్లు అవి చూపించాల్సి ఉంటుంది. ఇక Shilpa layout flyover, Gachibowli flyover, biodiversity flyover, అట్లాగే Shaikpet flyover, Mind Space flyover, road number 45 flyover మరియు Durgam Cheruvu cable bridge, cyber tower flyover, Forum mall JNTU flyover, Kaithalapur flyover, అట్లాగే బాబు జగ్జీవనరాం ఫ్లైఓవర్ బాలానగర్, ఇవన్నీ కూడా ఇదే 31st night 31 రాత్రి మూసివేయాలి, మూసివేసి ఉంచుతాం. దీనికి అనుగుణంగా ట్రాఫిక్ పోలీసులకి సామాన్యులు సహకరించాలి అనే ఒక అభ్యర్థన కూడా పోలీసులు చేసిన అంటే నగరంలో ప్రధాన ఫ్లైఓవర్లన్నీ కూడా ఆ రోజు 10 గంటల నుంచి మూసివేస్తారనే ఒక నిబంధన కూడా పోలీసులు తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక క్యాబ్ డ్రైవర్లకు కూడా, ఆటో డ్రైవర్లకు కూడా కొన్ని సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక క్యాబ్ డ్రైవర్లు, ఆటో రిక్షాలు, ట్యాక్సీ ఆపరేటర్లు ఖచ్చితంగా యూనిఫామ్ ధరించాలి మరియు వారి అన్ని డాక్యుమెంట్లు వెంట తెచ్చుకోవాలంటే లైసెన్స్ కానీ, ఇతర ఏదన్నా ర్యాపిడో అలాంటి ఊబర్ అలాంటివి ఉంటే వాటికి సంబంధించిన ఆధారాలు ఇవన్నీ కూడా తమ వెంట తెచ్చుకోవాలని కూడా చెప్తున్నారు. క్యాబ్ డ్రైవర్లు ఎలాంటి పరిస్థితుల్లోనూ రైడ్ నిరాకరించకూడదు. అంటే ఒకసారి రైడ్ బుక్ చేసుకున్న తర్వాత అకారణంగా రైడ్ క్యాన్సిల్ చేసుకోవద్దనే అంశాన్ని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు అర్ధరాత్రి ఇబ్బంది పడతారు సామాన్యులు అనే కోణంలో. ఇక ఇది మోటార్ వాహన చట్టం 1989లోని సెక్షన్ 178 ప్రకారం ఉల్లంఘించినట్టే అనే అంశాన్ని కూడా చెప్తున్నారు. ఆ విధంగా రైడ్ క్యాన్సిల్ చేస్తే, క్యాన్సిల్ చేసినందుకు, అకారణంగా క్యాన్సిల్ చేసినందుకు పోలీసులకు ఫిర్యాదు కనుక చేస్తే 500 రూపాయల జరిమానా కూడా ఆ రోజు రాత్రి విధించబడుతుందనే అంశాన్ని పోలీసులు చెప్పుకొచ్చారు. ఎవరైనా ఇలాంటి ఉల్లంఘనకు పాల్పడితే బండి నంబర్, సమయం, ప్రదేశం మొదలైన వివరాలతో వాట్సాప్ నంబర్ కూడా ఇచ్చారు. 9490617346. మరొకసారి 9490617346. ఈ నంబర్ కనుక ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అనే అంశాన్ని పోలీస్ కమిషనర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇదే డ్రైవర్లు సామాన్య ప్రజలతో అనుచితంగా ప్రవర్తించకూడదు, లేదా అదనపు ఛార్జీలు డిమాండ్ చేసినా కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ ఉంటుందనే అంశం పోలీసు చెప్పుకొస్తున్నారు. ఇక పబ్బులు, క్లబ్ల గురించి మరొక కీలకమైన ప్రకటన కూడా చేసింది పోలీసు శాఖ. ఇక ఏదైనా బార్, పబ్బు, క్లబ్బు మొదలైనవి తమ ప్రాంగణంలో మద్యం సేవించిన కస్టమర్లు, అసోసియేట్లను వాహనాలు నడపడానికి అనుమతిస్తే గనక అది నేరం కింద పరిగణించబడుతుంది అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇక పబ్బు నుంచి, క్లబ్ నుంచి తిరిగి వచ్చేవారు వాహనం తాగి నడిపితే, దుర్భాషలాడినా కూడా వారి మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. కాబట్టి మద్యం తాగిన వ్యక్తులు తమ ప్రాంగణంలో వాహనం నడపకుండా ఉండాలి, పబ్లిక్కు రాకూడదు అనే అంశాన్ని కూడా పోలీసులు ఖచ్చితంగా కొన్ని మార్గదర్శకాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. Over speed, wrong route, signal jump, rash driving, helmet లేకుండా నడపడం వంటి ప్రమాదకర ఉల్లంఘనలు చేసేవారిని గుర్తించేందుకు ప్రత్యేక కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పుకొస్తున్నారు పోలీస్ శాఖ. ఇక అటువంటి వారిని ఒకవేళ రూల్స్ను ఉల్లంఘించిన వారిని కనుక ఇదే సీసీ కెమెరాలు చూసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్నారు. సైబరాబాద్ పరిధిలోని అన్ని రహదారులపై రాత్రి 8 గంటల నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ ఖచ్చితంగా విస్తృత తనిఖీలు ఉంటాయని చెప్తున్నారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. రాత్రి 8 గంటల నుంచే 31 తారీఖు అర్ధరాత్రి నుంచి జనరల్గా ఉంటాయి. కానీ ఈసారి 8 గంటల నుంచే తెల్లవారుజాము వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే విస్తృత తనిఖీలు ఉంటాయని చెప్పి కూడా పోలీస్ శాఖ చెప్పుకొస్తుంది. ఎవరైనా దొరికిపోతే ఇక ఈ New Year వేడుకలేమో కానీ తెల్లవార్లు పోలీస్ స్టేషన్లో ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక సరైన పత్రాలు సమర్పించని పక్షంలో వాహనాలను తాత్కాలికంగా పోలీసు వారు కస్టడీలోకి తీసుకునే అధికారం కూడా ఆ రోజు పోలీసులు కనిపించారు. చట్ట ప్రకారం పబ్లిక్ రోడ్లపై ట్రాఫిక్ పోలీసులు సూచనలు పాటించడంతో పాటు పత్రాలను చూపించడంపై వాహన డ్రైవర్లు విధిగా ఆ పత్రాలు సమర్పించాలి. మొత్తానికి అనేక రూల్స్ని కూడా పోలీసులు పెట్టారు. ప్రధానంగా తాగి వాహనం నడపకూడదనే అంశాన్ని కూడా పోలీసులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మద్యం తాగి కనుక నడిపి పోలీసులకు దొరికితే గనక 10,000 రూపాయల వరకు కూడా వాళ్ళు జరిమానా విధిస్తారనే అంశాన్ని చాలా క్లిస్టల్ క్లియర్గా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మద్యం సేవించడంతో పాటు ఇతర మద్యం సేవించి ఉన్న వ్యక్తితో ప్రయాణం చేసినప్పటికీ కూడా మోటార్ వెహికల్ చట్టం ప్రకారం అది తప్పవుతుంది అనే అంశాన్ని మొత్తానికి 31 రాత్రి వేడుకలు ఎంత తారస్థాయిలో జరుగుతాయో అంతే తారస్థాయిలో పోలీసులు నిబంధనలు పెట్టారంటే నిబంధనలకి లోబడి మాత్రమే ఈ వేడుకలు నిర్వహించుకోవాలి. యువత తప్పుదారి పట్టకూడదు, నియంత్రణ కోల్పోకూడదు, ఎంతవరకు కూడా వాళ్ళకిచ్చిన స్వేచ్ఛని మిస్యూజ్ చేయకూడదు అనే అంశాన్ని పోలీసులు స్పష్టంగా చెప్పారు. ఏదైనా సరే ఒక ఆరోగ్యవంతమైన వాతావరణంలో ఇదే New Year వేడుకలు జరుపుకుంటే ఓకే, ఏమాత్రం శృతి తప్పినా, ఏమాత్రం నియంత్రణ కోల్పోయినా, ఏమాత్రం అతిగా ప్రవర్తించినా చట్టం చూస్తూ ఊరుకోదు అనే అంశాన్ని పోలీసులు యువతని హెచ్చరిస్తున్న పరిస్థితులు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి యువత ఇదే కొత్త సంవత్సర వేడుకలని అత్యంత జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నిర్వహించాలనే అంశం మాత్రం ఈ పోలీసుల నిబంధనల ద్వారా వ్యక్తమవుతోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.